ఈ తుఫాను వల్ల విజయవాడ రూరల్ మండలంలో కొద్ది భాగం, మిగతా ఉంగుటూరు మండలం, Gannavaram మండలం, అలాగే బాపులపాడు మండలంలో రైతుల పరిస్థితి చూస్తుంటే దారుణంగా ఉన్న పరిస్థితి. పల్లె కన్నీరు పెడుతున్నట్టుగా ఉంది. ప్రతి ఎవ మనకైనా అత్యంత బాధాకరం. మన సంఘీభావం చేయటకు పలకరింతకు చేయగలం తప్ప ప్రభుత్వం నిబంధనలను అన్నింటినీ రద్దు చేసి తక్షణం ధాన్యం కొనుగోలు చేయాలని Gannavaram TDP ఇన్ఛార్జిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. దాదాపు పదివేల ఎకరాల పైనే వరి పంటకు నష్టం జరిగిన పరిస్థితి ఉంది. ఉంగుటూరు మండలంలో అయితే ఏ అధికారి ఇంతవరకు వెళ్ళిన పరిస్థితే లేదు అసలు. Gannavaram మండలంలో కానీ అధికారులు మేనమేషాలు లెక్క పెట్టకుండా ఆరుగాలం కష్టపడి వ్యవసాయం చేసే రైతు సోదరుల పట్ల కనీస మానవతా దృక్పథంతో వ్యవహరించాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా అభ్యర్థిస్తున్నా. తక్షణం రెండు మూడు రోజుల్లో ఈ తేమ శాతం ఎలా ఉన్నా ధాన్యాన్ని కొనుగోలు చేయాలని మీడియా ద్వారా డిమాండ్ చేస్తూ రైతు సోదరులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను.